బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఒంగోలు లాయర్పేట మంగమూరు రోడ్డును టంగుటూరి ప్రకాశం పంతులు రోడ్డుగా నామకరణం చేస్తూ ఆర్చి నిర్మాణానికి శిలాఫలకాన్ని ongole mla Balineni Srinivasa Reddy ఆవిష్కరించారు. ఆర్చి నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, కార్పొరేటర్లు శాండిలియా, నీలంరాజు సరోజ, బ్రాహ్మణ సేవా సమితి నాయకులు నీలంరాజు రాఘవ, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, మద్దులూరి హరిప్రేమనాథ్, బ్రహ్మశ్రీ మైనంపాటి సాయికుమార్, భీమశంకర శాస్త్రి, డాక్టర్ గంధం శ్రీనివాసమూర్తి, దేనుకొండ సుబ్బయ్య, సదాశివయ్య శాస్త్రి, సివి రామకృష్ణ, చుండి బాలాజీ, తమ్మినేని మాధవి, బొమ్మినేని మురళి, పసుపులేటి శ్రీనివాసరావు, గోపి, బొట్ల సుబ్బారావు, సువర్ణ, తూము పద్మ తదితరులు పాల్గొన్నారు.
జై ఆంధ్రకేసరికి జై. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, balineni శ్రీనివాసరెడ్డి గారికి జై, balineni శ్రీనివాసరెడ్డి గారికి జై, balineni శ్రీనివాసరెడ్డి గారికి.
ప్రకాశం పంతులు రోడ్డు అని, మంగమూరు డొంక రోడ్డు అని మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం. అది మట్టి రోడ్డుగా ఉన్నప్పటి నుంచి దానికి మంగమూరు డొంక రోడ్డు అనే పేరు. అటువంటి పేరుని యాక్చువల్గా ఆ విగ్రహం పెడదామని, కాంస్య విగ్రహం ప్రకాశం పంతులు గారిది పెడదామని మేమందరం కూడా, నేను, మా ఉప్పుగుండు శ్రీనివాసరావు, హరి, మా రంగనాథు ఇట్లా మా బ్యాచ్ అంతా కూడా ఆ రోజుల్లో సంకల్పించి ఆ కాంస్య విగ్రహాన్ని మేము తీసుకొచ్చి అక్కడ పెడదానికి ప్రయత్నం చేసినప్పుడు ఎంతో మంచి హృదయంతో మా వాసన్న ఫస్ట్ ఆయనే పిలిచి దీన్ని పెట్టడానికి ఏం కావాలి మీకు అని ఆయన మాకు ఆర్థికంగా ఆ రోజు సాయం చేశారు. అట్లనే అప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా సాయం చేశారు. కాకపోతే మాకు వాసన ఇచ్చిన విలువైన మాకు ఇచ్చిన బహుమతి ఏంటంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒంగోలు పర్యటనలో ఉన్నప్పుడు ఆయన చేతుల మించి ఆ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆయనకు మరొకసారి మేము కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ విగ్రహం పెట్టినప్పటి నుంచి కూడా మేము ఈ ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా జయంతి వర్ధంతి ఇట్లా కార్యక్రమాలు అక్కడ చేస్తూ దాన్ని చివరికి దాన్ని ఆయన ఆధ్వర్యంలో దాన్ని గవర్నమెంట్ ప్రోగ్రాంగా కూడా మార్చాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇవాళ మా తరం ఉంది, నెక్స్ట్ తరం అంతా కంప్యూటరైజ్ అయిపోయింది, వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యేటంలో అమెరికా అమెరికా పోతే ప్రకాశం పంతులు గారు ఆలనా పాలనా చూసుకోవడానికి దాన్ని అఫీషియల్ ప్రోగ్రాం చేసి రెండేళ్ల నుంచి మున్సిపాలిటీ వారే ఆయన వర్ధంతికి జయంతికి కూడా ఆ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ అట్లా అది జీవితకాలం కొనసాగేటట్లు కూడా ఏర్పాటు చేసుకున్నందుకు మరొక్కసారి అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ రోజు ఆ అనుకున్నాం ఆ రోడ్డుని ప్రకాశం పంతులు గారు రోడ్డుని పెడితే బాగుంటుంది అనుకున్నాం. అనుకున్నదే తడువు ఆ రోజున అందరం కూడా కలిసి అన్నకు చెప్పటం, ఆ విగ్రహ ఆవిష్కరణలో కూడా మా జాలాపతి అన్న అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ రోడ్డుకి తీర్మానం చేశాం మున్సిపల్ ఆఫీసులో, కౌన్సిల్లో పెట్టి తీర్మానాన్ని కూడా ఆమోదించినందుకు మా సహచర కార్పొరేటర్లకి, మేయర్ గారికి, మా సో టోటల్ మా పాలకవర్గానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ రోడ్డుని ప్రకాశం పంతులు రోడ్డు అని తీర్మానం చేసి ఇమీడియట్గా అది అడిగినప్పుడు వాసన్న నన్ను కొంచెం దండించాడు. ఆయన ఊర మాట చెప్పడం కాదు, దాన్ని ఇమీడియట్గా ఆర్చ్ చేయిస్తావా లేదా ఆయన చెప్పి కూడా దరిదాపులు సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోతుంది. అయినా కూడా చిన్నగా దాన్ని వాళ్ళ కార్యాచరణలోకి తీసుకొచ్చాం. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా దండేయడానికి వచ్చినప్పుడల్లా నన్ను ఆ విషయం మీద నన్ను కాస్త మందలించేవారు, హెచ్చరించడం అనకూడదు, మందలిస్తూ ఉండేవాడు. దానికి ఇవాళ కార్యాచరణ చేసి ఇవాళ మా మిత్రులందరూ కూడా దానికి నడుం బిగించి ఆ దరిదాపులో ఇరవై లక్షల రూపాయలతోటి ఇవాళ ఆర్చి నిర్మాణానికి కూడా అన్న చేతులు మించి శంకుస్థాపన చేయటం మా అందరికి కూడా యావత్ బ్రాహ్మణ జాతికే కాదు ఆ ఏరియా మొత్తానికి అక్కడి నుంచి బైపాస్ రోడ్డు దాకా ఉన్న ప్రజలందరికీ కూడా ఆ రోడ్డుని మనం ఆర్చ్ అయిన తర్వాత నుంచి దాన్ని ప్రకాశం పంతులు రోడ్డుగా అటు నార్త్ సౌత్ రోడ్లు కూడా మేము నంబరింగ్ ఇచ్చుకుంటూ నేమ్ ప్లేట్లు పెట్టి దాన్ని Prakasam road north one north two అట్లా ఆ చివరి దాకా సిగ్నల్స్ దాకా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి మేము దానికి ముందుండి చేయిస్తామని చెప్పి కూడా అన్నకి మాటిస్తూ.
ప్రకాశం పంతులు గారు బ్రాహ్మణుడు అయినప్పటికీ వారు ఫ్రీడమ్ ఫైటర్ కూడా.
ఈ రోజున ప్రకాశం జిల్లాకి వారి పేరే పెట్టడం, అంతేకాకుండా బ్రిటిష్ వారికి కూడా మరి ఎదురు తిరిగి తన రొమ్మును చూపించిన ధైర్యశీలి కాబట్టే ఆంధ్రకేసరి అని బిరుదాంకితుడు. అంతేకాకుండా మన ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా వారి పేరు మన మొదటి మన ముఖ్యమంత్రి. ఇలా చూసుకుంటూ పోతే మీరు మన సామాజిక వర్గానికి చెందిన వారిని మీరు అభిమానం చూపిస్తున్నప్పటికీ ఇది ఆంధ్ర రాష్ట్రానికే గర్వకారకుడు అయినటువంటి గొప్ప నాయకుడు మరి మన ప్రకాశం పంతులు గారు.
చాలా సంతోషం. మరి ఈరోజు ప్రకాశం పంతులు గారి ఆర్చిని మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. శాండిల్ గారు ఒకటే చెప్తాను, శంకుస్థాపన చేసి వదిలిపెట్టడం కాదు, అది పని మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ఇప్పటికే ఆలస్యమైంది, ఆయన ఇది శాంక్షన్ అయ్యి కూడా సంవత్సరం అయింది. పదే పదే చెప్తుంటే ఇప్పుడు మొదలుపెట్టాడు. మరి తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా.